ప్రభు పేరట షలోం. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 12:1. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఆదికాండము 12:1. దేవుడు అబ్రహాముతో చెప్తున్నాడు, నేను ఆశిస్తున్న విశ్వాసిగా, ఆత్మీయుడుగా నీవు జీవించాలంటే ఇప్పుడు నీవు ఉన్న ప్రదేశములో ఉండడానికి వీల్లేదు. నీవు ఎక్కడ ఉన్నావో అక్కడ ఉంటే నా చిత్తము నీ జీవితంలో నెరవేర్చలేను. నీవు ఉన్న దేశము నుండి బయటకు రా. గమనించండి, మన జీవితంలో కూడా మనము దేవుని బిడ్డలుగా, పరిశుద్ధులుగా, విశ్వాసులుగా, దేవునికి అంగీకారముగా జీవించడానికి కొన్ని సందర్భంలో కొన్ని ప్రదేశాలు మనకు ఆటంకముగా ఉంటాయి. ఏ ప్రదేశాలు నీవు ఆత్మీయముగా జీవించడానికి ఆటంకముగా ఉంటున్నాయో అవి నీకు మాత్రమే తెలుసు. ఆ ప్రదేశాలలో నీవు ఉండడానికి వీలు లేదు. ఒకవేళ నీవు త్రాగుబోతువు అయి ఉన్నట్లయితే, నీ ఇంటి ప్రక్కనే బార్ ఉన్నట్లయితే, నేను త్రాగను, మారతాను అంటే వీలు కాదు. అనగా పాపము చేయడానికి నీ కళ్ళ ముందు అవకాశము ఉన్నప్పుడు దానిని జయించడానికి వీలు కాదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఆ ప్రదేశము నుంచి బయటకు రా. నీ జీవితములో దేవుడు ఏమైతే చేయాలని కోరుకుంటున్నాడో, ఏదైతే ఉద్దేశించాడో, ఏదైతే నిర్ణయించి ఉంచాడో ఆ దేవుడి యొక్క చిత్తము నెరవేరకుండా అడ్డుపడే ప్రదేశములు ఏమైనా ఉన్నాయా? ఒకసారి పరీక్షించుకొని ఆ ప్రదేశములకు నీవు వెంటనే దూరము కావాలి. ఆ ప్రదేశమునకు వెళ్తే నీవు శోధింపబడి పాపానికి చోటు ఇస్తావు. కావున మరలా నీవు ఆ ప్రదేశానికి వెళ్ళడానికి వీలు లేదు. నిన్ను, నీ శరీరాన్ని పాడు చేసే ఏ ప్రాంతానికి నీవు వెళ్ళడానికి వీలు లేదు. ఏ ప్రాంతములో పాపము ఉంటుందో, ఎవరు నిన్ను పాపానికి ప్రేరేపిస్తారో, ఏ స్నేహితులు అయితే పాపాన్ని పెంచి పోషించే వాతావరణాన్ని కల్పిస్తారో ఆ ప్రాంతానికి వెళ్ళవద్దు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంతము ప్రమాదకరముగా ఉండి ఉండవచ్చు. ఈరోజు నీకు ఏ ప్రదేశము నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేదిగా ఉందో, ఆ ప్రదేశానికి వెళ్ళవద్దు. నీ శరీరాన్ని మలినము చేసే ప్రదేశానికి, నీ కళ్ళను మలినము చేసే ప్రదేశానికి, నీ తలంపులను మలినము చేసే ప్రదేశానికి, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని అతలకుతలము చేసే ప్రదేశానికి ఎంత దూరముగా ఉండగలవో అంత దూరముగా ఉండే ప్రయత్నము చేయి. నీ మీద నీ కుటుంబము, రాబోయే తరము ఆధారపడి ఉంది అనే సత్యాన్ని మర్చిపోవడానికి ఏమాత్రం వీలు లేదు. నీవు బహు విలువైన వాడివి. నీ మీద దేవుని యొక్క ప్రణాళిక ఆధారపడి ఉంది. ఒకవేళ నీవు దేవుని చిత్తానికి దూరం అయితే ఆ ప్రణాళిక వ్యర్థం అవుతుంది. అబ్రహమా, నీ పట్ల నేను అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నాను. నిన్ను దీవించాలని అనుకుంటున్నాను. ఏ ప్రదేశము అయితే నేను ఆశించే విధముగా నీవు జీవించకుండా చేస్తుందో ఆ ప్రదేశాన్ని విడిచిపెడతావా అని దేవుడు అడిగాడు. అబ్రహాము ఏం చేశాడు? ఆ ప్రదేశాన్ని విడిచి పెట్టాడు. అందుకే అతడు అనేక కోట్ల మంది విశ్వాసులకు తండ్రి అయ్యాడు. సహోదరి, సహోదరుడా, నీ మీద రాబోయే తరము వారు ఆధారపడుతూ ఉన్నారు. నీ ప్రార్థన వలన, నీ ఆత్మీయత వలన అనేక మంది ప్రభావితము కాబోతూ ఉన్నారు. అనేక మంది తమ జీవితాలు దిద్దుకోబోతున్నారు. అనేక మంది దేవుని సన్నిధికి రాబోతున్నారు. కాబట్టి విలువలు తెలిసి విలువైన జీవితాన్ని జీవించడానికి నిన్ను నువ్వే భద్రపరచుకో. ఈ మాటలు విని నిన్ను ఏదైతే దేవుని దగ్గరకు రాకుండా, ప్రార్థన జీవితానికి రాకుండా, మందిరానికి రాకుండా, ఆత్మీయంగా జీవించకుండా చేస్తుందో ఆ ప్రదేశాన్ని, ఆ నిర్ణయాన్ని, ఆ తలంపులను విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఆయన మీలో ఉన్నట్లయితే, మీరు ఆయనలో ఉన్నట్లయితే దేవుడు మిమ్ము బహుగా దీవిస్తాడు. ఈరోజే ఒక తీర్మానం చేసుకొని, ఎందుకని ఆత్మీయ జీవితాన్ని కొనసాగించకూడదు? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఏదైతే నా జీవితము నీకును నాకును అడ్డుబండ ఉందో, ఏ ప్రదేశం అయితే నీ దగ్గరకు రాకుండా, ఏ ప్రాంతమై దగ్గరకు రాకుండా చేస్తుందో, ఆత్మీయంగా జీవించకుండా, పరిశుద్ధుడుగా జీవించకుండా, ప్రార్థనపరుడుగా జీవించకుండా, పరిచర్యలో పాలుపంపులు పొందుకోకుండా ఏదైతే చేస్తుందో వాటిని విడిచి నీ దగ్గర పరుగెత్తుకొని వచ్చి జీవితాన్ని దిద్దుకో అని నాతో మాట్లాడి ఉన్నావు. కాబట్టి ఎవరైతే అయ్యా మార్చుకుంటారో, సరి చేసుకుంటారో వారిని అబ్రహం వలె దీవించి అద్భుతముగా అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్.